శుభ్ర స్కూల్కి రాగానే భగి శుభ్రకి ఎదురుపడి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నువ్వెందుకు స్కూల్కి వచ్చావు? ఈ రోజు నుంచి నువ్వు స్కూల్కి రానవసరం లేదు, నిన్ను స్కూల్లో నుండి తీసేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగాధర్, శుభ్ర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు భగి నువ్వు? నేను ఈ స్కూల్లో మీతో పాటు చదువుతాను అని చెప్పి అక్కడ ఉన్న శుభ్ర అంటుంది. దాంతో అక్కడ ఉన్న భగి అయితే లేదు, నిన్ను ఈ స్కూల్లో నుండి తీసేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శుభ్ర అయితే ఎవరు అని చెప్పి అంటుంది. ఇంకెవరు, మా అమ్మే, మా అమ్మే నిన్ను ఈ స్కూల్లో నుండి తీసేసింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట విని శుభ్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? తాతయ్య చూడు తాతయ్య, వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? వీళ్ళతో పాటు నేను కూడా చదువుకుంటాను కదా అని చెప్పి శుభ్ర అంటుంది. దాంతో చెంగయ్య అయితే శుభ్ర చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. రా అమ్మ, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, మనం ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి చెంగయ్య లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి శుభ్ర అయితే తాతయ్య ప్లీజ్ తాతయ్య, నన్ను వదలండి తాతయ్య, నేను రాను, నేను చదువుకుంటాను తాతయ్య అంటూ ఏడుస్తూ ఉంటుంది. అయినా సరే చెంగయ్య తన మాట వినకుండా శుభ్రని అక్కడి నుండి లాక్కొని ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి శుభ్ర ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూసి గంగాధర్ తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళగానే శుభ్ర గంగ దగ్గరికి వెళ్ళి, ఫ్రెండ్ ఏంటి ఫ్రెండ్, నేను ఏ తప్పు చేశాను ఫ్రెండ్ అంటూ గంగని గట్టిగా కౌగిలించుకొని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండి ఉండిపోతుంది. ఇంతలో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తారు. ఇక అక్కడ ఉన్న శుభ్ర గంగతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఫ్రెండ్ ఇది, నన్ను స్కూల్లో జాయిన్ చేసింది నువ్వే కదా, మళ్ళీ నన్ను ఎందుకు ఫ్రెండ్ స్కూల్లో నుండి తీసేశావు? నేను ఏ తప్పు చేశాను ఫ్రెండ్? నేను బాగా చదువుకుంటాను, నేను బాగా చదవకపోతే అప్పుడు నన్ను స్కూల్లో నుండి తీసేయి, నేనే టాప్ ర్యాంక్లో ఉంటాను, మా క్లాస్ ఫస్ట్ కూడా నేనే, ఆఖరికి స్కూల్ ఫస్ట్ కూడా నేనే అవుతాను. అలా కానీ నేను చదవకపోతే నువ్వు నన్ను స్కూల్లో నుండి తీసేయి ఫ్రెండ్, దయచేసి ఇప్పుడు నన్ను అలా స్కూల్లో నుండి తీసేయొద్దు, నాకు చదువుకోవాలని ఉంది ఫ్రెండ్ అంటూ అక్కడ ఉన్న శుభ్ర గంగతో అంటుంది. ఆ మాట వినగానే గంగ అయితే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా తలదించుకొని ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంద్ర వాళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక శుభ్ర అయితే ఏంటి ఫ్రెండ్ ఏం మాట్లాడవు, నన్ను స్కూల్లో మళ్ళీ చేర్పిస్తావు కదా అంటూ గంగని శుభ్ర బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక తనకి ఏం సమాధానం చెప్పాలో తెలియక గంగ అయితే తలదించుకొని ఏం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. అది చూసి శుభ్ర అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక గంగ అయితే శుభ్ర ఏడుపు కారణం అవ్వడ అవ్వకూడదు అని చెప్పి తనను మళ్ళీ స్కూల్లో జాయిన్ చేయాలని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.